హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఇప్పుడు ఒక స్నాక్ ఐటెం చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా, వెరీ టేస్టీగా, చాలా బాగుంటాయి అన్నమాట. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే మరమరాలు, జీలకర్ర, కారం, ఉప్పు, ఆయిల్. అంతే. సూపర్ స్నాక్ ఐటెం తయారైపోతుంది. ఇప్పుడు మీకు నేను చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండిల్ పెట్టాను. అయితే ఇది ఎందుకంటే మనకి ఎండాకాలం ఏమో ఈ మురుమురాలు అంటారో పేలాలంటారో ఎవరిష్టం వాళ్ళు, ఇవి మెత్తగా ఉండవు అన్నమాట. ఇక్కడ ఒక ట్రిక్ చెప్తున్నా మే మీకు. ఇప్పుడు మాత్రమే మెత్తగా ఉంటాయి, ఎండాకాలంలో మెత్తగా ఉండవు. అందుకనే స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకొని ఆ మూకుడు వేడి అయిన తర్వాత ఇవి పోసేయాలి. ఓకే, పోసేసి లైట్గా ఇలా కొంచెమే, ఎంత వన్ మినిట్ అట్లా మో ఇది వేడయిన తర్వాత కట్టేసేయాలన్నమాట. కట్టేస్తే దీని వేడికి ఇవి క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, క్రిస్పీగా లేవు కదా అంతగా. నేను వేపిన తర్వాత చూపిస్తా ఎంత క్రిస్పీగా ఉంటాయంటే చాలా చాలా బాగుంటాయి. ఓకే, ఇప్పుడు ఇది మంచిగా వేడయిందనమాట. ఈ వేడి అయిన తర్వాత స్టవ్ కట్టేసి ఒక వన్ మినిట్ ఉంచాలి. ఇది బాగా అయ్యింది, బాగా మూకుడు బాగా వేడయ్యింది. ఈ వేడికి ఇవి మంచిగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇవి చూసారా, ఇలా అవుతాయి అన్నట్టు. ఓకే, గిన్నెలో వేస్తున్నాను చూడండి. ఓకే, వేడైనాయి అన్నమాట మంచిగా. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, ఆయిల్. అయితే మీకు తెలుసు కదా పచ్చి జీలకర్ర ఎలా వేయాలో, ఇలా అది నలిచి వేసేయాలన్నమాట. తర్వాత కారం, తర్వాత కొంచెం సాల్ట్. చూసారా ఎంత కొంచెం తీసుకున్నాను. ఓకే, ఇలా వేసుకొని ఇలా అనుకుంటూ ఈ ఆయిల్ని, కారం ఉప్పు కలిపిన ఆయిల్ని ఇలా వీటికి పట్టించాలన్నమాట. ఓకే, ఇలా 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 కలుపుకోవాలి. ఓకే, నేను మొత్తం కలిపి చూపిస్తాను. చూసారా, చక్కగా కలిపేశాను. ఓకే, చిన్న ఉల్లిపాయ కూడా కోసాను. ఈ జీలకర్ర మన స్పూన్తో సహా రావాలన్నమాట తినేటప్పుడు, ఎందుకంటే పచ్చి జీలకర్ర కదా, మంచి టేస్ట్ ఉండదు. ఓకే, ఇలా ఇలా తీసుకొని తింటే అసలు హెల్దీ స్నాక్ చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా ఛానల్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.